మేమైతే సూకు పోయినామండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? గ్రేన్ అండి, లూలు అనమాట ఇది. ఇక్కడ సేల్స్ మ్యాన్ సెంట్లు చూపిస్తున్నాడు. ఇది వచ్చి గుడ్డలండి, ఎంత లూలులోనే నూస్ దినారు ఏ ఎత్తుకున్నా. కానీ మేమైతే రామస్కి వచ్చామండి. చాలా మంది కోయేటోళ్ళు నీకేమన్నా కావాలి తక్కువ ధరల్లో అయితే గ్రేన్ సూకుల్లోకి పో, రామస్ అని ఉంటది, అక్కడ తెచ్చుకో, చాలా బాగుంటాయి అని చెప్పినారు. అందుకని ఇదే ఫస్ట్ మేము రావటం ఇక్కడికి. ఆ సెట్ దువ్వెనలన్నీ అండి ఆరు మియాల కంసి నేను చాలా బాగున్నాయి, అందుకని ఒక సెట్ తీసుకున్నాను. పిల్లకాయలకు చూసారా జల్లకేసుకునేటి ఎంత బాగున్నాయో. నాకు ఇక్కడ చూసిన సేపు నిషియే గుర్తొచ్చిందండి నాకు. ఈ సంచి చూసారా, మీకేం గుర్తొస్తుందో చెప్పండి.
ఓ
నాకైతే నాకు చిన్నప్పుడు మా యవ్వ ఒక్కాకేసుకునేది దాంట్లో ఆకులు ఒక్కలు, అది గుర్తొస్తుందండి. కానీ ఇది బొకోరు, చాలా బాగా స్మెల్ వస్తుంది.
ఇదే
ఇదైతే బొకోరు స్టాండ్ అండి, సాంబ్రాన్ వేసుకుంటాం కదా అలాగనమాట. ఇది వచ్చి దినార్ సభమియా కంసీను, బాగుంది. మన ఇంటికాడ అప్పుడే పుట్టిన దూడలకి చిక్కాలు వేస్తారండి, ఎందుకంటే మట్టి తింటే కడుపు ఉబ్బుతుందని. ఈ చిక్కాలు అనేది ఇలా అమ్ముతారంట ఇక్కడ. చూసేదానికి పావు బుట్టున్నట్టు ఉండదండి, కాదండి, మనం ఇప్పుడు చల్లగాలం కాబట్టి కోయేటోళ్ళు రొట్లు చేసి దాంట్లో వేసుకుంటారు. మనెక్క చేతిలో బుట్ట చూసారా ఎంత అందంగా ఉందో చూసారా అండి. ఇక్కడ బావి బావి కర్రలతో చేశారనమాట. మనం బావి కాడికి పోయేది కదండి, బాయే మన కాడికి వచ్చింది. ఇక్కడికి వచ్చి చూస్తేనండి అన్ని కొనాలనిపిస్తుంది, కానీ మనకి కార్గో కేజీలు లెక్కన పోతాయి. కానీ శ్రీలంక వాళ్ళ మాదిరిగా మనకు గడ పెట్టారంటే మీటర్ల లెక్కన సావిరంగా మొత్తం కొని ఇంటికి సప్లై చేసేసి ఉంటాము.
నా నా
ఆ వీడియో కోయట్లో ఎవరన్నా చూస్తుంటే మీకు ఎవరికన్నా తక్కువ ధరల్లో కావాలంటే ఇక్కడికి రాండి ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలు.
ఓకే.
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.